నెల్లూరు నగరంలోని శాంతినగర్లో నిర్మల ఏజెన్సీ అధినేత సింగారెడ్డి నిర్మల నరసింహారెడ్డి డెబ్బై మూడవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలోని శాంతినగర్లోని నిర్మల సౌదాలో నిర్మల ఏజెన్సీ అధినేత నిర్మల నరసింహారెడ్డి జన్మదినం సందర్భంగా ఉదయం ఏడు గంటల నుండి మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో ఉచితంగా sugar, E C G test, X-ray, abdominal U S G, mammogram, breast cancer screening test, ఆడవాళ్ళకి పాప్స్మియర్, ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్. ఈ క్యాంపుకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఫ్రీ ఓపీ కూపన్స్, ఇన్వెస్టిగేషన్ మీద ముప్పై శాతం రాయితీ, ఫ్యామిలీ కార్డు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిర్మల నరసింహారెడ్డి జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేలూరు రంగారావు, హైటెక్ రమణారెడ్డి, జీవి రత్నం, మలబోలు బలరామ నాయుడు, స్నేహ సురేష్, పాబోలు సత్యనారాయణ, సుధాకర్, కస్తూరి లీలా మోహన్ రెడ్డి, రామానాయుడు, consultant doctor doctor P Vijay Kumar Reddy, doctor Kiranmai Reddy, Vasan eye care hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అట్టే ఉన్నాను సార్, ఫోటో తీసు.
ఉంది, టీబీ పేషెంట్ ఆల్రెడీ. అదే కంటిన్యూ చేయకూడదు స్మోకింగ్. ఎందుకు వచ్చిందంటే ఇంట్లో ఉండే కొద్దిగా ప్రాబ్లమ్స్, ఇప్పుడు నాకు రెసిస్ట్ పవర్ తగ్గింది. సో టీబీ లేదు, డాక్టర్.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
Happy birthday to you. Happy birthday to you.
మన శాంతినగరు నిర్మల సౌదాలో మెడికల్ క్యాంప్ అనేది మెడికవర్ వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఈ మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరూ మా అసోసియేషన్ వాళ్ళు వాకర్స్ అనండి, స్విమ్మర్స్ అనండి, యోగా అనండి, అథ్లెటిక్స్ అనండి, అన్ని అసోసియేషన్ వాళ్ళు పాల్గొన్నారు. పాల్గొని టెస్ట్ అన్ని చేయించుకోవడం, బీపీ, షుగరు, ఈసీజీ అన్ని టెస్టులు చేయించుకొని అందరూ డాక్టర్తో డాక్టర్ కన్సల్టేషన్తో అందరూ ఉచిత మెగా శిబిరంలో అందరూ పాల్గొనడం జరిగింది. మొత్తం ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ కావడమే కాకుండా ప్రతి ఒక్కరూ ట్రీట్మెంటు, డాక్టర్లు కూడా ఇక్కడే దానికి సొల్యూషన్స్ కూడా చెప్పడం అనేది చాలా ఆనందంగా ఉంది. మన విజయ్ కుమార్ గారు, కిరణ్మయ్య గారు, వీళ్ళందరూ డాక్టర్లు ఇక్కడే చూసి వాళ్లకు ఏం కావాలా ఏంది అనేది సజెషన్ ఇవ్వడం కానీ, మెడిసిన్స్ రాసి ఇవ్వడం కానీ అన్నీ చేయడం జరిగింది. కాబట్టి ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you.
నిర్మలా ఏజెన్సీస్ నరసింహారెడ్డి గారి జన్మదినోత్సవ శుభ సందర్భంగా పట్టణంలో అర్బన్ నందు, హౌస్ నందు మంచి అందరికి ఉపయోగపడే ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. మె- మెడికల్ హాస్పిటల్ తరఫున చాలామంది డాక్టర్లు, మైసెల్ఫ్ డాక్టర్ విజయ్ కుమార్, కిరణ్మయి, అలానే మార్కెటింగ్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ క్యాంప్ నందు చాలామందికి ఉచితంగా డయాబెటీస్కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు, తర్వాత వచ్చేసి ఈసీజీ మరియు బ్లడ్ ప్రెషర్ చెకింగ్, డెంటల్కి సంబంధించిన ప్రతి సమస్యని పరిశ చూడటము, ప్లస్ చూసిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేసి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ రాయటం జరిగింది. ఈరోజు వచ్చేసి ఈ కార్యక్రమంలో మా మేనేజర్ గారు, మార్కెటింగ్ మేనేజర్ గారు, అలానే క్యాంప్ మేనేజర్ గారు, అలానే ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ యొక్క మేము కూడా ఈ మెడికల్ హాస్పిటల్ తరఫున అందరికీ స్నేహశీలి, అందరి వాడైనటువంటి నరసింహారెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు ప్లస్ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నగరంలోని నిర్మల నరసింహారెడ్డి గారి స్వగృహం నందు ఒక మెడికల్ క్యాంప్ అనేది జరిగింది. సార్ పుట్టినరోజు సందర్భంగా మెడికవర్ వాళ్ళు ఈ క్యాంప్ని కండక్ట్ చేశారు. అండ్ ఇక్కడ general medicine sir Vijay Kumar sir and dental నేను doctor Kiranmayi and doctor Vijay Kumar sir ఆధ్వర్యంలో జరిగినందుకు చాలా సంతోషపడుతున్నాము. అండ్ ఇక్కడ బీపీ, డయాబెటీస్ అండ్ ఈసీజీ అలాగే డెంటల్ ఇష్యూస్ని మనము ట్రీట్ చేసామన్నమాట, and with basic investigations and procedures. So ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే క్యాంప్ అనే కాకుండా ఈ న్యూస్ చూస్తున్న అందరూ కూడా అండ్ నరసింహారెడ్డి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న ప్రజలందరూ కూడా మెడికవర్ యొక్క సేవలు వినియోగం చేసుకోవాలి. And we are ready to serve. And Medicover అంటే మినిమల్లీ ఇన్వెసివ్ ప్రొసీజర్స్ అనమాట. సో కైండ్లీ అందరూ మా దగ్గరికి రావాలని, ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుతున్నాము. అండ్ మా మెయిన్ మోటో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you.
నా పేరు హైటెక్ రమణారెడ్డి, ఫార్మాస్యూటికల్స్ కంపెనీ. నరసింహారెడ్డి అన్న గత more than thirty five years నుంచి నాకు మంచి ఫ్రెండు, మంచి మిత్రులు, ఫ్యామిలీ ఫ్రెండు. అందరికీ ఈ సమాజంలో ఏదన్నా సర్వీసు సేవ చేసే ఓరియంటెడ్, ఆ ఓరియంటేషన్ ఉండడము, మా ఫ్రెండ్స్ అందరినీ కలపడము, ఇవన్నీ కంటిన్యూగా చేస్తుంటారు. ఈ మెడికల్ క్యాంపు ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు. ఈ సంవత్సరం బర్త్డే సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ పెట్టినారు. వారికి ఆ మెడికల్ క్యాంప్ పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే happy birthday, many many happy returns of the day again. ఈ వీటిలో కాకుండా వాకర్సు, స్విమ్మర్సు, యోగా ఈ అసోసియేషన్లన్నిటికీ ప్రెసిడెంట్గా ఉండి అన్ని రకాలుగా అందరినీ ప్రోత్సహిస్తూ ఈ సేవా కార్యక్రమాలు భారీ ఎత్తున చేస్తుంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సింగారెడ్డి నరసింహారెడ్డి, నిర్మలా నరసింహారెడ్డి గారి డెబ్బై మూడవ జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్మలా సౌధంలో ఘనంగా జరుగుతున్నాయి. నాకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పరిచయము, ఇద్దరం స్నేహితులుగానే ఉన్నాము.
ఎలక్ట్రానిక్ రంగంలో నెల్లూరు జిల్లాలో ఒక రారాజుగా ఉన్నారు. ఎంతోమంది కొత్త వ్యాపారాలు పెట్టాలంటే వారికి తగిన సలహాలు, సూచనలు ఇచ్చి ఆయన దగ్గర ఉండే ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు అయితేమి, ఫ్రిడ్జ్లు అయితేమి, గ్రైండర్లు ఏమైనా కానీ అవి వాళ్ళకి ఇచ్చి ఇలా మీరు అభివృద్ధి చెందండి అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ట్రంక్ రోడ్లో ఉన్న నిర్మలా ఏజెన్సీస్ వాళ్ళ మెసేజ్ పేరుతో ఉంది. సింగారెడ్డి అనే దాన్ని గుర్తుపట్టరు. నిర్మలా నరసింహారెడ్డి గారు అంటే ఆయన్ని బాగా వెల్ నోటెడ్ పర్సను.
కొద్ది కింద ఇది.
అదే కాకుండా మా టౌన్ హాల్లో సాంస్కృతిక కార్యక్రమాలకైతేమి, తర్వాత యోగా, ఒక ఏడు అసోసియేషన్లకి అధ్యక్షులుగా ఉన్నారు. వాకర్సు, తర్వాత యోగా, స్విమ్మర్సు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాల వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. అటువంటి నిర్మల నరసింహారెడ్డి గారి డెబ్బై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మెడికల్ మెడికేర్ హాస్పిటల్ సౌజన్యంతో ఇక్కడ అన్ని రకాల బీపీ, షుగరు, ఈసీజీలు, ఇంకా క్యాన్సరు స్క్రీనింగ్ టెస్టులు ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన ఈరోజు జన్మదిన సందర్భంగా అందరికీ ఏర్పాటు చేశాడు మెడికల్ హాస్పిటల్ తరఫున. వారు మరెన్నో జన్మదినాలు చేసుకొని మా అందరి మధ్య సంతోషంగా, ఉల్లాసంగా, హాయిగా ఉండాలని ఆయన కోరుకుంటూ మా వాకర్స్ అందరి తరఫున కూడా ఆయనకి డెబ్బై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మా నిర్మలా నరసింహారెడ్డి గారికి డెబ్బై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అన్న ఇంకా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఇరవై ఐదు సంవత్సరానికి walker A C Subbareddy stadium walkers association ముఖ్య కార్యదర్శిగా ఉన్నాను. నరసింహారెడ్డి గారు డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా నిర్మలా సౌధంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఆషామాషి విషయం కాదు. అన్ని రకాల ప్రముఖ డాక్టర్లు వాళ్ళ సలహాలు మరియు ఉచితంగా టెస్టులు ఇవన్నీ కూడా చేయించి వాకర్స్ మరియు మరికొందరు స్నేహితులకి అందరికీ కూడా ప్రజలందరికీ ఇలాంటి సేవా కార్యక్రమాలు అందజేయడం అంటే అంత చిన్న విషయం కాదు. నరసింహారెడ్డి గారు గతంలో కూడా వారి తల్లిగారైనటువంటి వర్ధంతి సందర్భంగా ఎవ్రీ ఇయర్ కూడా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. నరసింహారెడ్డి గారు ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా అటు వాకర్స్ అసోసియేషన్కి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అక్కడ జరిగే కార్యక్రమాలకు కూడా ఆయన ఆయన చేయూతను అందిస్తూ ఉన్నారు. అదే కాకుండా నెల్లూరులో ప్రముఖంగా జరిగే ఈ సంకీర్తన కళాసమితి కార్యక్రమాలకు కానీ, వేరే యోగా అసోసియేషన్లకు కానీ, స్విమ్మింగ్ అసోసియేషన్లలో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. గతంలో కూడా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నటువంటి స్విమ్మింగ్ అసోసియేషన్లో నరసింహారెడ్డి గారితో నేను సెక్రటరీగా చేయడం జరిగింది. ఆ కాలంలో కూడా ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకి చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. అట్లాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మనం ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెడ్డి గారు నెల్లూరు పట్టణంలో చిన్నగా వ్యాపారం స్థాపించి దినదినాభివృద్ధి చెంది ఈరోజు అనేక మంది ఉపాధి కల్పించిన వ్యక్తి నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు ఈ యొక్క వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో అనేక సంస్థలకు కూడా ఆయన వెన్నెముక ఎముక లేని చెయ్యి ఏ విధంగా ఉంది దానం చేస్తుంటుందో అదేవిధంగా అనేక సంస్థలు స్థాపించి వాళ్ళని ప్రోత్సహించే దాంట్లో ముందుంటారు. వారు వాళ్ళ తల్లిగారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంపు నిర్వహించడం, అనేక మందికి ఉచితంగా బీపీ, షుగరు, ఈసీజీ ఎక్కువ లాంటి పరీక్షలు చేయించడమే కాకుండా వాళ్ళకి స్పెషల్గా కూడా కార్డ్స్ ఇప్పించి వాళ్ళ యొక్క హాస్పిటల్స్లో కూడా ఉచితంగా వాళ్ళకి చూసే విధంగా కల్పిస్తూ ఉంటాడు. ఈరోజు ఆయన బర్త్డే డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకర్స్ మిత్రులందరినీ ఇక్కడ పిలిపించి ఆ యొక్క పుట్టినరోజు సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నుంచి ప్రముఖ డాక్టర్ని ఇక్కడ పిలిపించుకొని వచ్చి షుగరు, బీపీ, ఈసీజీ కాకుండా లేడీస్కి మోనోగ్రామ్ కూడా క్యాన్సర్ క్యాన్సర్కి డిటెక్ట్ చేసేదానికి మోనోగ్రామ్ పరీక్ష కూడా చేయించడమే కాకుండా హాస్పిటల్ నుంచి ఒక కార్డు కూడా అందరికీ ఇప్పిస్తున్నారు. ఇక్కడ టెస్ట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వారికి హాస్పిటల్లో పోయినట్లయితే అక్కడ వాళ్ళు తీసుకునే టెస్టుల మీద రాయితీలే కాకుండా ఉచితంగా కూడా ఎక్కువ పరీక్ష కూడా అక్కడ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. వారు ఇటువంటి సేవా కార్యక్రమంలో ముందుండి అనేక మంది నెల్లూరులో ప్రజలు వాళ్ళకి సేవలు చేస్తున్న దానికి ఆయనకి ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞత తెలుపుకోక తప్పదు. అదేవిధంగా ఆయన స్విమ్మర్స్ అసోసియేషనే కాకుండా అసోసియేషన్ స్థాపించి ఈరోజు నెల్లూరు పట్టణం మొట్టమొదటిగా నెల్లూరు ఏసీ స్టేడియంలో స్విమ్మర్ స్విమ్మింగ్ పూల్ పెట్టిన తర్వాత ఒక అసోసియేషన్ స్థాపించి ఈరోజు చాలామంది పిల్లలు అక్కడ వస్తున్నారంటే, చాలామంది పెద్దలు అక్కడికి వస్తున్నారంటే వారు యొక్క ఆ యొక్క తీరు గవర్నమెంట్ ఏవి కూడా మెయింటైన్ చేయడం కష్టము. అటువంటి గవర్నమెంట్ మెయింటైన్ చేసే స్విమ్మింగ్ పూల్ని సార్ తీసుకో దత్తత తీసుకొని ఆ స్విమ్మింగ్ పూల్కి వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. స్నానం స్నానం చేసేదానికి అన్ని కూడా కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. షవర్ బాత్ ఏర్పాటు చేయడం జరిగింది. లెట్రిన్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వాళ్ళు మనిషిని పెట్టి క్లీన్ చేయడం కూడా జరిగింది జరిగింది అటువంటి ఆ సేవాభాగం వ్యక్తి. అదే కాకుండా ఏసీ స్టేడియంలో యోగా కార్యక్రమం కూడా యోగా మాస్టర్లు అక్కడ తీసుకొని వచ్చి యోగా కార్యక్రమాలు కూడా ఏసీ స్టేడియంలో చేసి వారికి కూడా దానికి కూడా ఆయన యొక్క దాతృత్వం సాచుకుంటా ఉన్నాడు. అదే కాకుండా అథ్లెటిక్ అథ్లెటిక్స్ ఏజ్ ఏజ్ అయిపోయిన అథ్లెటిక్ వయసులో ఉన్న వాళ్ళ వృద్ధులకి అథ్లెటిక్స్కి ప్రోత్సహిస్తా కా ప్రోత్సహించడమే కాకుండా వాళ్ళు ఏదైనా దేశాలకు సెలెక్ట్ అయినప్పుడు మన భారతదేశం తరఫున వేరే ఇతర దేశాలకు పోయే క్రమంలో, మన రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాలకు పోయే క్రమంలో వాళ్ళు కూడా సేవా దృక్పథంతో ఆయన ముందుండి వాళ్ళకి సేవ అందిస్తూ ఉన్నారు. అందరూ సంపాదించే డబ్బులు, అందరికి దానగుణం ఉండదు. ఇటువంటి కొన్ని ప్రముఖులు మన నెల్లూరు పట్టణంలో ఉండడం, అందులో మా అసోసియేషన్లో walkers association A C Subbareddy stadium walkers అసోసియేషన్లో ఉండడం, ఆయన డెబ్బై మూడో జన్మదినం జరుపుకోవడం, ఇంకా ఆయన ఆయురారోగ్యాలతో ఉండి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.